ఓం విష్ణు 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 భగవతో మహాపురుష ఓం విష్ణు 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 శ్రీమద్ భగవతో మహాపురుష విష్ణు కలియుగే ప్రథమ చరణే జంబూద్వీపే భారతఖండే భారతవర్ష మధ్య జంబూద్వీపే చతుర్దశ కృష్ణ పక్ష మంగళవాసరే నామశ్రీ కొల్లియ గ్రామే గోత్ర శిల్పి గోత్ర సుదర్శన్ రెడ్డి సిద్ధరీత పరివార సంకల్ప కరిష్యే. నారాయణ నమో కేశాయ నమో శేషాయ నమో గోదావరి నమో భద్రకాలాయ నమో సర్వసాయ నమో నమో బుద్ధభాషాయ నమో కాలకాలయ నమో కాలకాలయ నమో కాలసర్పాయ నమో సిద్ధాయ.
సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. ఇవాళ మనం 14వ వార్షికోత్సవం మందిర నిర్మాణమై 14 సంవత్సరాలు కావస్తుంది. దాని సందర్భంగా మనం 14వ సత్సంగ వార్షికోత్సవం, మందిర వార్షికోత్సవం, 20వ సత్సంగ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. నిన్న మనం అంతా కూడా నామస్మరణలో గడిపాం. ఇవాళ నామస్మరణ మంచి కార్యక్రమాలు వాటిల్లో మనం ఇవాళ రెండో రోజు ప్రయత్నం.
ఇదే కానీ మన పిల్లలు భవిష్యత్తు బాగుండటానికి ఆలోచించుకుంటూ మనందరూ బాగుండాలని భగవంతులకు ప్రార్థన చేస్తూ అవసరం ఉన్న దగ్గర గుడులు కట్టించుకుంటూ మనందరికీ ఏకతాటికి తెచ్చి పూజలు చేయించుకుంటూ ఉన్న వ్యక్తి వెంకటేశ్వర గారిని అభినందిస్తూ, అదేవిధంగా మొన్ననే మన దగ్గర ఆడపిల్లల స్కూల్ ఉంది, 5 నుంచి 10వ తరగతి వరకు ఇంటర్మీడియట్ చేశాను. కానీ ఆ స్కూల్లో పిల్లలకు అంతే ఉండిన అకామిడేషన్ లేక ఇబ్బంది పడతా ఉంటే మరి వెంకటేశ్వరరావు గారు శర్మ గారు 35 లక్షలు పెట్టి పైన కట్టించినాం. కావాలా సురేష్ పెట్టుకుందాం కొత్తది, కొత్తగా పాతది రిపేర్లు ఉన్నాయో చూద్దాం. అది వాళ్ళకి చెప్తారు, ఇంజనీర్లు చెప్తారు. అది ఒక్కటి చేసేస్తే అయిపోతుంది మన పని. మంచిగా పిల్లలు చదివిద్దాం. ఇప్పుడు 6 నెలల్లో జాబులు ఇస్తున్నాం. ఇస్తున్నాం ఆ జాబులు. ఏ నీకే చదువుకున్నావు కదమ్మా, టీచర్స్ జాబులు ఇస్తున్నాం. రేపు నిన్ను ఒకటి ఇచ్చినాం. కాలేజీలకు గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు 20 కాలేజీలు పెద్దరికానికి ఇచ్చింది, కానీ ఒక్క లెక్చరర్ని చదువుకునే టీచర్ని ఒక్కరిని పెట్టాలి, శాంక్షన్ ఇవ్వాలి. 20 కాలేజీలు 700-800 మంది టీచర్లు కావాలి. మొన్న దానికి కూడా శాంక్షన్ ఇస్తున్నాం. ఒక నెల లోపల టీచర్లు కాదు లెక్చరర్స్ వస్తారు.
సాయి బాబా సాయి.